నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటర్నెట్ లేదా యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ పచ్చళ్ళ గోల. అసలు మనము ఏమి చూసి వస్తువులు కొంటున్నాం, ఎలా కొంటున్నాం, అవసరానికి కొంటున్నామా, 10 మంది కొని చూస్తున్నారని మనం కూడా చూడాలని కొంటున్నామా, చూడాలని వస్తువులు చూడాలని కొంటున్నాం. అంటే ఇది రాబోయే కన్జ్యూమర్ మార్కెట్కి ఒక ప్రమాదపు హెచ్చరిక. అదే కాకుండా ఈ ఆన్లైన్ మార్కెట్ చేసే వాళ్ళకు ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అంటే ఒక ఇద్దరు ముగ్గురు అందమైన అక్క చెల్లెళ్ళు తెల్ల చర్మం ఉన్నంత మాత్రాన, అంటే అదొకటే క్వాలిఫికేషన్, ఆ క్వాలిఫికేషన్తో వందలాది మందిని ఇప్పటి వరకే బురుడి కొట్టించడంలో సక్సెస్ అయ్యారు. అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది మల్టీనేషనల్ కంపెనీలకు, ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మే వాళ్లకు, ఇతర ప్రోడక్ట్స్ అమ్మే వాళ్లకు సొసైటీలో ఎలా చేంజెస్ వస్తున్నాయి, సొసైటీలో మార్కెటింగ్ విధానం ఎలా ఉండాలి, అసలు ఏ ప్రోడక్ట్ ఎవరు అమ్మాలి, ఎలా అమ్మాలి అని ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి ప్రపంచానికి ఒక పాఠం నేర్పారు, గుణపాఠంగా. ఇప్పుడు చూడండి, వరల్డ్ ఎప్పుడు గుణపాఠాలు నేర్చుకోరు, తప్పులు డిఫరెంట్ రూపంలో చేస్తుంది వరల్డ్. ప్రతిసారి కొత్త తప్పు, నూతనమైన తప్పు. ఆ నూతనమైన తప్పు కాదు అన్నప్పుడు ఇంకో నూతనమైన తప్పు చేస్తుంది, కానీ ప్రపంచం సరిదిద్దుకోదు. అంటే ఇది ఒక ప్రోడక్ట్ సెల్ చేయడానికి కావాల్సిన ఒక కీ.
అసలు మనం ఒక ప్రోడక్ట్ కొనే ముందు బ్రాండ్ చూస్తాం, లేదా బ్రాండ్ లేని పక్షంలో అది ఎవరు తయారు చేశారు ఆ వ్యక్తి యొక్క ఎక్స్పీరియన్స్ చూస్తాం, వాళ్ళ హిస్టరీ చూస్తాం, లేదా బ్రాండ్ చూస్తాం. అయితే ఒక వస్తువు జనరలీ ఎవరు తయారు చేయగలరు, ఎస్పెషల్లీ పచ్చళ్ళు. పచ్చడి చేసేటప్పుడు మీరు ఇనుండొచ్చు, చేతి గుణం ఉంటుంది. అంటే కొంతమంది పచ్చళ్ళు పెడితే బాగా రుచి అవుతుంది. అది నిజమో కాదో తెలియదు, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం మనకు ఈ పచ్చళ్ళ రూపంలో బయటపడుతూ ఉంటుంది. కొంతమంది కలిపే విధానం, ప్రపోర్షన్స్, నూనె ఎంత వాడారు, దాన్ని మగ్గించడానికి లేదా దాన్ని ఊరించడానికి, ఊరబెట్టడానికి వాళ్ళు ఉపయోగించే విధానము, సమయము, వాళ్ళు ఆ ఊరగాయని చేసే ముందు ఆ కాయలను కట్ చేసే ప్రొసీజర్, లేదా వాళ్ళు ఏ మెటీరియల్ ఎలా యూజ్ చేస్తున్నారు, కలిపే అంటే ఒక పచ్చడి అన్నాక దానికి ఒక సెంటిమెంటల్ వాల్యూ కూడా ఉంటుంది. ప్లస్ ఎక్స్పీరియన్స్ హ్యాండ్స్ చేసే పచ్చళ్ళ రుచి వేరే ఉంటుంది. కాయ పులుపును బట్టి ఈ కారము, ఉప్పు, మసాలా ఇవన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. చాలామంది ఒక ముక్క నోట్లో వేసుకొని ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు దానికి తగ్గ ఉప్పు, కారము అంతా చేంజ్ అవుతూ ఉంటుంది. కొన్ని కాయల గుణముని బట్టి కూడా పచ్చళ్ళు వేయబడతాయి, తయారు చేయబడతాయి. అంటే పచ్చళ్ళు అనగానే it's a complicated process. అదే టైంలో ఈ కాంప్లికేటెడ్ ప్రాసెస్ని చాలా నార్మల్ చేసే ప్రాసెస్ ఈ non veg pickles. Non veg పికిల్లో non veg అనేదే ఒక అట్రాక్టివ్ ప్రపోజిషన్ పాయింట్. ఇక్కడ ఆ మాంసం యొక్క క్వాలిటీ తప్ప వేరే ఏది చూసే అవసరం లేదు.
అంటే మాంసం క్లీన్గా నీట్గా ఉందా లేదా, దాంట్లో డిఫరెన్సెస్ పసిగట్టడం కొద్ది కష్టమే. ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఆ రుచి కూడా పసిగట్టగలరు. Fish pickles, non veg pickles. ఇప్పుడు మీరు నాన్ వెజ్ ఎక్కువ ట్రెండ్ అవుతుంటుంది, ఎక్కువ మంది తింటారు అంటే అది తయారు చేయడం ఈజీ. ఎందుకంటే the main pulling point is the non veg item. అది కుక్ చేయగానే దాన్ని లోపల ఫ్లేవర్స్ ఆటోమేటిక్గా ఎన్హాన్స్ అవుతాయి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా నాన్ వెజ్ ఫుడ్కి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. వెజ్ ఫుడ్ కనిపించడానికి నార్మల్గా ఉన్నా దాంట్లో రుచి పుట్టించడం మంచి ఎక్స్పీరియన్స్ హ్యాండ్సే చేయగలరు. నేను నా పాస్ట్ ఎక్స్పీరియన్స్ నేనే ఫర్ ఎగ్జాంపుల్ చాలా రకాలైన ఫుడ్ ఐటమ్స్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. కారపూసలు కాని నుంచి, చెక్కల దగ్గర నుంచి, బర్ఫీల దగ్గర నుంచి, హల్వాల దగ్గర నుంచి, సున్నుండల దగ్గర నుంచి, అంటే different cultures sweet and khara items చేసి దాదాపు 8 ఏండ్లు నేను చాలా ఐటమ్స్ బయటి విదేశాలకు కూడా పంపించాను. లోకల్లో కూడా పదుల కిలోమీటర్లు దాటి వచ్చి ఐటమ్స్ తీసుకోపోయే వాళ్ళని కూడా చూశాను. నేను అదే బిజినెస్లో ఇన్ని రోజులు ఉన్నాను. అంటే ఒక ఫుడ్ ప్రోడక్ట్ ఎవరు తయారు చేయాలి, ఎవరు మార్కెట్ చేయాలి, ఎలా చేయాలి, దాంట్లో ఉన్న మార్జిన్స్ ఎంత, రుచి యొక్క ప్రాముఖ్యత ఎంత. ఇప్పుడు ఒక వెజిటేరియన్ డిష్ లేదా ఒక పిండి పదార్థము, పిండి వంటలు, అసలు దాంట్లో రుచి ఎట్లా ఎన్హాన్స్ చేయాలి, ఈ నార్త్ సౌత్ డివైడ్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, కొనే వ్యక్తికి ఆ ఐటెం ఎలా ఇవ్వాలి, ఒకసారి వాడిన నూనె ఇంకోసారి వాడము అనే కాన్సెప్ట్ ఫస్ట్ 8 years back నేనే తీసుకొని వచ్చాను.
నేను ఫస్ట్ క్లౌడ్ కిచెన్ అంటే ఆన్లైన్ బేస్డ్ డెలివరీ బేస్డ్, అంటే హోమ్ డెలివరీ కాకుండా on road delivery based cloud kitchen నేనే స్టార్ట్ చేశాను. అంటే కస్టమర్స్ ఎట్లా బిహేవ్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన రుచి ఏమి, ఏ నేటివ్ పీపుల్ ఆర్డర్ చేస్తున్నారు. ఇప్పుడు కారపూస ఒక మహారాష్ట్రన్ ఫ్యామిలీ ఆర్డర్ చేసింది నాకు, దాంట్లో ఏమేయాలి? ఒక ఆంధ్ర బ్రాహ్మిన్స్ ఆర్డర్ చేస్తే ఆ కారపూస ఎట్లుండాలి? ఒక నాన్ వెజ్ ఈటింగ్ ఆంధ్ర వాళ్ళు కారపూస ఆర్డర్ చేస్తే ఎలా ఉండాలి? ఒక తెలంగాణ నాటు వ్యక్తి కారపూస ఆర్డర్ చేస్తే ఎలా ఉండాలి? అంటే కారపూసలనే ఒక 4-5 రకాలు. ఒక నార్త్ ఇండియన్ కారపూసలో ఏం ఆశిస్తారు? భక్షం, ఆంధ్ర భక్షం, నూనె భక్షం, పూర్ణంలో ఎంత శాతం తీపి ఉండాలి? ఒక డయాబెటీస్ పర్సన్ భక్షం ఆర్డర్ చేస్తే ఆయనకి ఎలా క్యాటర్ చేయాలి? అంటే కస్టమ్ మేడ్ కేజీ అనే కాన్సెప్ట్ డెవలప్ చేసి దాదాపు 8 ఏళ్ళు సక్సెస్ఫుల్గా డిఫరెంట్ 20 కంట్రీస్కి పంపించినాను. కస్టమ్ మేడ్, 1 కిలోల కస్టమ్, 1 కేజీలో కస్టమ్ మేడ్. బయట దొరికే ఐటమ్స్కి కస్టమ్ మేడ్ ఐటమ్ చేయడానికి ఒక 50 రూపీస్ మార్కెట్లో నాది 50 రూపీస్ ఎక్కువ ఉంటుండే, కొన్ని ఐటమ్స్ ఇంకా ఎక్కువ ఉంటుండే. కానీ కారు వేసుకొని వచ్చి తీసుకుపోయే సందర్భాలు ఉన్నాయి. మీరు అందరికీ ఒకే క్వాలిటీ పంపిస్తే ఇన్ని గొడవలు అవుతున్నాయి కదా. అందరికీ ఒకటే, ఒక 20 కేజీలు చేసి అందరికీ మీరు పార్సల్ పంపిస్తున్నారు, దాంట్లో ఇంత గొడవలు అవుతున్నాయి. మరి 1 కేజీ ఆర్డర్ చేసిన వానికి ప్రతి కేజీ ఆయనకు తగ్గట్టు తయారు చేసి ఇవ్వడంలో ఎంత కష్టం ఉండొచ్చు. తయారు చేసినాక ఆ కేజీ ఆ వ్యక్తికి నచ్చుతుందో లేదో తెలియదు. ఆ కేజీ ఆ వ్యక్తికి, ఎందుకంటే ఏది ముందు తయారు చేయం మేము. ఒక మనిషి ఆర్డర్ చేసినాక ఆ 1 కిలో ప్రత్యేకంగా ఆయన కోసం తయారు చేస్తాం. లేదా ఆ వ్యక్తినే 3 కిలోలు ఇస్తే ఆ 3 కిలోలు అదే విధంగా తయారు చేస్తాం. కొంతమంది 3 కిలోలు వచ్చి ఒక్కొక్క కిలో ఒక్కొక్క రకంగా తయారు చేయండి అని కూడా చెప్పేవాడు. అంటే దీంట్లో ఎన్ని గొడవలు రావాలి.
ఎన్ని బూతులు రావాలి, ఎంత ఇరిటేషన్ రావాలి. డెలివరీ ఇచ్చేది నేనే. డెలివరీ ఇస్తే నాకు టీ పైసలు 10 రూపాయలు ఇచ్చేవాడు డెలివరీ చేసినందుకు. పెట్టుకో బాబు అంటే నేను I'm the owner అని తెలియదు. అంటే అంత డౌన్ టు నేను పోయేటప్పుడు కూడా కొద్దిగా నార్మల్గా వెళ్ళేవాడిని. అంటే వాళ్ళ రియాక్షన్, ఒక కస్టమర్ అంటే రిసీవ్ చేసుకునే విధానం, ఇవన్నీ అనుభవంలోకి రావాలని నేనే డెలివరీ బాయ్, నేనే ఒక్కోసారి కుక్, నేనే మార్కెటింగ్, నేనే సేల్స్, అంటే అన్ని విభాగాలు చూసుకునేవాడిని. అంటే దీంట్లో ఎన్ని కొట్లాటలు రావాలి, ఎంతమంది ఇరిటేట్ అయిపోవాలి. ఒక మనిషి 30 కిలోమీటర్లు దాటొచ్చి 2 కిలోలు తీసుకోపోతుండంటే ఆయన మనోభావాలు, ఆయన రిస్క్ ఎంత ఉండాలి. ఆ రిస్క్ని మనం మీట్ చేస్తున్నామా? వాళ్ళు చేసిన కంప్లైంట్స్ జెన్యునా కాదా? మనలో ఏమైనా తప్పు ఉందా? మన టేస్ట్కు వాళ్ళ టేస్ట్కు ఏమైనా మ్యాచ్ అవుతుందా? అంటే ఒక పికిల్స్ తయారు చేసిన ముగ్గురు అండర్ ఏజ్ అమ్మాయిలు జాబ్ కూడా విడిచిపెట్టి ఈ పికిల్ తయారీలో పడ్డారంటే ఎక్స్పీరియన్స్ లేదు, జీరో. ఏముంది వాళ్ళ దగ్గర? మాటకారితనము, అందం. అసలు వాళ్ళు కూడా ఊహించి ఉండరు. అంటే వాళ్ళు ఊహించారు, there is something in the society which does not care about the product but care about the individual who is selling the product. అంటే ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న బామ్మ అమ్ముతలేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక చెఫ్ చేస్తలేడు. ఇక్కడ ఎవరు చేస్తుండ్రు? ఒక అండర్ ఏజ్ అమ్మాయిలు, జస్ట్ 18 అయి జాబ్లో చేరిన అమ్మాయిలు, తెల్ల చర్మం గల అమ్మాయిలు అందంగా మాట్లాడుతూ వందలాది మందిని బుట్టిలో వేసుకున్నారు. రొయ్య ఖరీదెంత, మిర్చి పౌడర్ ఎంత, ఆవు పౌడర్ ఎంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే అన్నిటికీ బేసిక్ ఇవే. చేంజ్ ఎక్కడ వస్తుంది? బేసిక్ ఇంగ్రీడియంట్ అంటే ప్రాన్స్, మటను, చికెను, ఫిష్ లేదా ఆవకు అది కూరగాయ, vegetable, what vegetable you are using, cabbage, cauliflower, carrot, బఠానీను, mango అయితే మ్యాంగో పిక్కులు, నిమ్మకాయ అయితే నిమ్మ పిక్కులు.
అంటే food preparation is not a normal thing. దాన్ని ఇంకా కాంప్లికేటెడ్ చేస్తుంది వాళ్ళ రేపు మహిళలు, అంటే ఇంట్లో ఉన్న మహిళలు. యూట్యూబ్ చూసి ఎవరైనా ఏ ఐటమ్ అయినా ఒక 20 వీడియోలు చూసి దాంట్లో నుంచి మంచి 2 వీడియోలు ఎత్తుక్కొని ఈజీగా ఇంట్లో మగవాళ్ళు కూడా పిక్కలు పెట్టచ్చు. మనకు అంధకారంలో లేము. You can Google it, you can YouTube it, you can ChatGPT it. అంటే it is become very easy to learn new things. అందరి చేతిలో సెల్ ఫోన్స్ ఉన్నాయి, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. బట్ అందరూ మోసపోతున్నారు. అందరూ చిన్న చిన్న ఐటమ్స్ కోసం దూరం దూరం పోయి తింటున్నారు. 40 కిలోమీటర్లు దాటొచ్చి బిర్యానీ తింటున్నారు. 60-70 కిలోమీటర్లు ప్రయాణించి బిర్యానీ తినిపోతుంది. ఎందుకు? అదే టైము నువ్వు లోకల్గా యూట్యూబ్ వీడియో చూసి దానికన్నా బ్రహ్మాండమైన బిర్యానీ, హెల్తీ బిర్యానీ తయారు చేయొచ్చు. కానీ వద్దు. నేనేమంటున్నా అంటే ఇప్పుడు నాలాంటి వ్యక్తి చాలా టేస్టీ ఐటమ్స్ చేసిన నాతో కన్వర్స్ అయ్యేవాళ్ళు చాలా మర్యాదగా వ్యవహరించేవాళ్ళు. ఆశ్చర్యం. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా నేను నెక్స్ట్ టైం మీకేం కావాలనో క్లియర్గా చెప్పండి అని చెప్తుంటే, అంటే న్యాచురల్ ఒక ఐటెం తయారు చేసినప్పుడు కొద్దిగా ఉప్పు తక్కువైనా, కొద్దిగా కారం ఎక్కువైనా, కొద్దిగా అల్లం వెల్లుల్లి అక్కడిక్కడైనా, కొద్దిగా పిండిలో క్వాలిటీలో తేడా వచ్చినా మొత్తం డిష్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నేనే ఆ ముగ్గురు అమ్మాయిలు అమ్మే విధానంలో ఒక పచ్చళ్ళు వాళ్ళకన్నా రుచి అయినది లాంచ్ చేసిన అనుకోండి, ఎంతమంది కస్టమర్స్ వస్తారు నాకు? ఫర్ ఎగ్జాంపుల్ నేనే బ్రహ్మాండమైన కారపూస, ఆనియన్ కారపూస, వేరే వేరే అంటే చాలా వెరైటీ కారపూస నేనే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనుకోండి. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కనుక చెప్తున్నా. ఎంతమంది తీసుకుంటారు మీ దాంట్లో? ఎంతమంది తీసుకుంటారు? అంటే వాళ్ళు ఎంత అంటే ఫాస్ట్గా ఫేమస్ అయిపోయారు. అది వాళ్ళ చాకచక్యము, వాళ్ళ నైపుణ్యం కాదండి. సొసైటీలో ఉన్న వీక్నెస్ని వాళ్ళు ఈజీగా పసిగట్టేస్తారు. ఇనీషియల్గా మనం ఒక పికిల్ లాంచ్ చేసి మన అందంతో ఆ పికిల్ని అమ్మగలిగితే అది ఒక సంవత్సరం నడిచినా మేము కోటీశ్వర్లు అయిపోవచ్చు, అయినాక ఆ పికిల్ బ్రాండ్ని అమ్మి పారేయచ్చు అనే కుట్ర కోణం కూడా దీంట్లో ఉంది. అంటే నేను ఆ ముగ్గురు అమ్మాయిల బ్రెయిన్ అప్రిషియేట్ చేస్తున్నాను. వాళ్ళు యంగేజ్లో సొసైటీలో ఉన్న వీక్నెస్ గుర్తుపట్టేసి జాబ్ విడిచిపెట్టి ఇక్కడ దిగారంటే వాళ్ళ కాన్ఫిడెన్స్కి నా జోహర్. ఆ కాన్ఫిడెన్స్ నాకు కూడా లేదు. Even though I can manufacture lot of items, nearly 120 items with clinical accuracy, with taste, every kg custom made. అంటే ఇంత నైపుణ్యంతో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఇంకా చేతులు కాళ్ళు వణుకుతాయి ఫర్ ఎవ్రీ ఆర్డర్. వణకాలి కూడా. When you want to serve customer, that too custom made items, ఎప్పుడు ఫింగర్ క్రాస్డ్. 10 సార్లు తీసుకున్న వ్యక్తి 11వసారి తీసుకున్నా అది ఆయనకు నచ్చకపోవచ్చు. దీన్ని గమనించాలి. ఇంకోటి, సోషల్ మీడియాలో మనము బిజినెస్ చేసేటప్పుడు వివిధ రంగాల వాళ్ళు, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఫస్ట్ టైం టేస్ట్ చేసేవాళ్ళు, వాళ్ళతో తీవ్రమైన ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు బేసికలీ ఆ ప్రోడక్ట్ టేస్ట్ తెలియదు, వాళ్ళకి సర్ప్రైజ్. ఆ ప్రోడక్ట్ టేస్ట్ సడన్గా నచ్చింది అనుకోండి, మళ్ళీ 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 కొంటారు. చైన్ స్మోకర్స్ లాగా చైన్ ఈటర్స్ అయిపోతారు. కానీ వాళ్లకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకి తెలియనే తెలియదు పచ్చడి ఏంటేదో, అది కూడా నచ్చలేదనుకోండి, 100 రకమైన అభియోగాలు మనపై మోపుతారు. అంటే food is not a simple business, it's totally complicated and unique. అంటే దాన్ని నార్మల్ చేసేస్తారు. బిర్యానీలు ఘోరమైన రకాలు, దోశల్లో 50-60 రకాలు. అది దోశనే కాదు యాక్చువల్లీ బయట తినే దానికి రీల్స్ చేసి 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 3 పూరీలు ఇంత బాంబే చట్నీ, అంటే బాంబే కూర వేసేస్తే తిని అంటాడు. దాంట్లో ఏముంది మానడానికి? ఒక 6th class పిల్ల కూడా తయారు చేస్తుంది బాంబే చట్నీ. అంటే బాంబే కూర ఆలుగడ్డ అన్నీ వేసి చేస్తారు కదా, మిరపకాయలు వేసి పిట్లలా చేస్తారు, శనగపిండి వేసి కలుపుతారు. దానికి బ్రహ్మాండం మేము ఇప్పటివరకు చూడలే రుచి అంటారు. ఇంకా దీనికే ఇట్లా అంటే ఇంకా బ్రహ్మాండమైన ఐటమ్స్ ఉన్నాయి, దానికేమంటారు? అంటే ఈ రీల్స్ చేసేటోనికి ఎక్స్పీరియన్స్ లేదు, వాడు తినేటోడు ఫస్ట్ టైం టేస్టర్, ఈ తయారు చేసే టైం కూడా ఫస్ట్ టైం. అంటే అందరూ ఫస్ట్ టైం వాళ్ళు తయారయ్యి సోషల్ మీడియా మీద పడి, అది కాంప్లికేటెడ్ ఐటమ్ అయినా చాలా నైపుణ్యం కలవారే చేసే ఈ పికిల్ ఐటమ్ని ఆర్డర్ చేస్తున్నారంటే ఈ సొసైటీ ఎటువైపు పోతుంది?
బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న బామ్మలే స్టన్ అవుతున్నారు. ఈ ఒళ్ళు చూపించి ఈ పచ్చళ్ళు అమ్మటం ఏంది? మనం ఏం చూపించాలి? ఇప్పుడు ఒక బామ్మ ఉంది, ఆమె ఏం చూపించాలి? చేతులు చూపిస్తే అన్నీ ముడుచుకుపోయి ఉంటాయి, ముఖం మీద ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఆమె పచ్చళ్ళు ఎవడు కొంటాడు ఈ జమానాలో? స్మూత్గా ఉండాలి బాడీ, షైనింగ్ ఉండాలి, ముద్దు ముద్దుగా మాట్లాడాలి. ఒక బామ్మ తన ఎక్స్పీరియన్స్ని పచ్చళ్ళ రూపంలో, టేస్ట్ రూపంలో చూపించగలదు. కానీ ఆమె ఒళ్ళు స్మూత్గా ఉందా, ముఖం షైనింగ్ అవుతుందా అంటే ఒక ఐటెం అమ్మడానికి జనాలు ఎంత దిగజారుతున్నారు. వాళ్ళు దిగజారారు సరే, వాళ్ళ క్రిమినల్ ఇంటెన్షన్. మరి కొనేవాళ్ళది సొల్లుగార్చే ఇంటెన్షన్ లేదు. అంటే సోషల్ మీడియా రీల్స్ చూసి కొనడం ఏంది? చేసేవాడెవాడు, రీల్ చేసేవాడెవాడు ఫస్ట్? అది వాడేమో ఆథరైజ్డ్ పర్సనా? వాడు అమ్ముడు పోయి ఉంటాడు, రీల్ చేస్తాడు, మీరు పోతారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కడు పోయి కొన్నా వాడు ఫుల్ ప్రోడక్ట్ సేల్స్ అవుతాయి. నేను ఇవన్నీ అనుభవించాను. మీరు 100 ఫస్ట్ క్లాస్ ప్రోడక్ట్స్ ఇప్పుడు నేను చేసినంత ఎవడు చేయడు. అంత కస్టమ్ మేడ్ ఐటమ్ చేసినా కంప్లైంట్స్ వస్తాయి. అంటే చిన్న చిన్న కంప్లైంట్స్. బేసిక్లీ నన్ను చూసి ఎవరు ఏమన్నా అంటాడు కాదు, కానీ చెప్తున్నా. అంటే మన సొసైటీలో వస్తున్న చేంజెస్ చాలా అభ్యంతరకరమైన చేంజెస్. ఈ ట్రెండ్ ఎవరైనా పసిగట్టారంటే సొసైటీని ఫీల్ చేస్తారు. కాబట్టి నేను సొసైటీని కోరేది ఒకటే, ప్రోడక్ట్ తయారు చేసినాక ఎస్పెషల్లీ ఫుడ్ ఐటమ్స్ చేతి గుణము, నైపుణ్యము, ఎక్స్పీరియన్స్, వాళ్ళ దృష్టి చాలా ముఖ్యం. అదే మీరు ఏదైనా వేరేది రెడీమేడ్ అమ్మింది అనుకోండి, చీరలో, బ్లౌజ్లో, జ్యువెలరీనో, దానికి పెద్ద ఫరక్ పడదు. దానికి చేతి గుణము అవేమి ఉండవు. ఆ ప్రోడక్ట్ యొక్క లుక్ అండ్ క్వాలిటీ మ్యాటర్స్ అంతే. బామ్మ అమ్మినా ఒకటే, కట్రీనా కైఫ్ అమ్మినా ఒకటే. కానీ ఫుడ్ ఐటమ్స్ అలాగా దాంట్లో ప్రాణం పోసి వండిన ఐటమ్ మీకే అనుభవం ఏంటది. మీ ఇంట్లో మీ అమ్మ ఎలా వండినా అది రుచికరంగా ఎందుకు అనిపిస్తుంది అంటే ఆ వ్యక్తిపై ఉన్న భరోసా.
ఆమెకు నైపుణ్యం లేకపోయినా మీకు తిని తిని అలవాటు అయి ఉంటుంది కనుక ఉప్పు కొద్దిగా తక్కువైనా ఎక్కువైనా అమ్మ చేతి రుచి ఎందుకు మంచిగా అనిపిస్తుంది అంటే ఆమెపై ఉన్న భరోసా. ఆమె అవి ఇవి కలపదు, ఆ చెయ్యి ఈ చెయ్యి పెట్టదు. ఏదో టేస్ట్లో కొద్దిగా తేడా వచ్చినా మీరు సర్దుకోపోయి కడుపు నిండా తిని బయటపడతారు. ఏదో పచ్చళ్ళు అంటించుకోనో, కూర అంటించుకోనో, పప్పన్నమో నెయ్యి వేసుకోనో ఏమో చేసుకొని తిని బయటపడతారు. అంటే తిట్టుకుంటాం, మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్తాం, కానీ దానికి లిమిట్స్ ఉంటాయి. ఇది అట్లా కాదు, ఇదే కమర్షియల్ ట్రాన్సాక్షన్. డబ్బులు వేలాది రూపాయలు డబ్బులు పెట్టి ఒక కిలో కొన్నాక డిసప్పాయింట్మెంట్ అంటే దాని కమెంట్స్, దాని రిజల్ట్స్ వేరేనే ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఫుడ్ ఐటమ్స్లో ఈ ఆన్లైన్ వ్యాపారం చేయాలి అనుకుంటే ఫస్ట్ నైపుణ్యం సంపాదించాలి, కస్టమర్ యొక్క అభిప్రాయాన్ని ఫస్టే తెలుసుకోవాలి, ఆ ప్రోడక్ట్ గురించి పూర్తిగా వివరించాలి. మీ కల్చర్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. మహారాష్ట్రలో ఎక్కువ కారం తినలేరు వాళ్ళు, భరించలేరు. మన మామూలు కారం వాళ్ళు భయంకరమైన కారం, వాళ్ళ చప్పదిండ్లు మనకు పడవు. కాబట్టి ఈ కల్చరల్ డిఫరెన్సెస్ని కూడా గుర్తుపట్టి ఒక ప్రోడక్ట్ని, ఒక ఫుడ్ ప్రోడక్ట్ని అమ్మగలిగితే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండి రేపు ఆ కంపెనీకి కూడా మంచి పేరు వస్తుంది, ఆ ఇండివిజువల్ కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ పచ్చళ్ళ గోలని పట్టించుకోకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న, అవసరం ఉన్న, నైపుణ్యం గల వ్యక్తుల దగ్గర మీరు ఈ ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేస్తారని ఆశిస్తూ నమస్కారం.